హాయ్ అండి, అందరూ బాగున్నారా? మీరందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. ఈరోజు మరో స్టోరీతో మీ ముందుకు వచ్చానండి. ఊరిలోని ఒక ఆర్ఎంపీ డాక్టర్ గారు ఉన్నారటండి. వాళ్ళు చాలా పేద కుటుంబం. ఆయన ఆర్ఎంపీ డాక్టర్గా పనిచేస్తారు. ఆయన భార్య వ్యవసాయ కూలీగా పనిచేస్తుందండి. వారికి ఇద్దరు కుమారులు ఉన్నారు. ఆ ఇద్దరు కుమారులు కూడా చక్కటి వ్యక్తిత్వం కలిగినటువంటి బిడ్డలండి. తల్లిదండ్రుల కష్టాన్ని అర్థం చేసుకుని ప్రవర్తించేటటువంటి ఆణిముత్యాలండి. అయితే వారి తండ్రి గారికి మరి ఒక హాస్పిటల్లో పనిచేస్తే 8,500 రూపాయలు జీతం ఇస్తారు. తల్లి కూడా వంట పని చేసుకుని, ఇంటి పని చేసుకుని వెళ్ళి కూలి పనికి వెళ్ళి కూలీ చేస్తుంది. అంతేకాకుండా వారు చేసేటటువంటి కౌలు వ్యవసాయము మరిలో తనే కష్టపడి పనిచేస్తూ ఉంటుందండి. ఆ బిడ్డలిద్దరూ కూడా ఆ తల్లిదండ్రుల కష్టాన్ని గమనించి మరి తల్లితో పాటు కుమారులిద్దరూ కూడా మేము కూడా నీతో పాటు పనిచేస్తామమ్మా, నీకు సాయం చేస్తామని కొన్ని రోజులు వెళ్ళిన తర్వాత ఆ పని మొత్తము నేర్చుకుని తర్వాత, అమ్మ నువ్వు ఇంటి పని వంట పని చేసి పొలంలోకి వచ్చి పని చేస్తే నీకు చాలా కష్టమైపోతుంది, నీ ఆరోగ్యం దెబ్బతింటుంది, కాబట్టి తమ్ముడు నేను కలిసి చేసేస్తాము, నువ్వు ఇంటి దగ్గర వంట పని ఇంటి పని చేస్తే సరిపోతుందమ్మా, మేము వచ్చేటప్పటికి నువ్వు మిగతా సమయం నీకుంటే కనుక నువ్వు రెస్ట్ తీసుకో అని చెప్పారటండి. ఆ తల్లి చాలా సంతోషించి మరి ఆ రోజు నుంచి కూడా పొలం పనికి వెళ్ళడం మానేసిందండి. అయితే మరి అందులో పెద్ద కుమారుడు చిన్ననాటి నుంచి కూడా మరి గవర్నమెంట్ స్కూల్లో చదువుకున్నాడు. చక్కగా మంచి విద్యాభ్యాసము అభ్యసింపచేసుకున్నాడు. వాటితో పాటు చక్కటి విలువలను కూడా అలవర్చుకున్నాడు. తల్లిదండ్రుల్ని దైవ సమానులుగా భావించడం నేర్చుకున్నాడు. అంతేకాదు కాలేజీ మరి మిగతా విద్యలన్నీ కూడా చక్కగా గవర్నమెంట్ కాలేజీ చదివితే మనకి సంపూర్ణంగా జ్ఞానం వస్తుంది, ఫీజులు ఎందుకు నాన్న అంతంత ఫీజులు కట్టొద్దు మా చదువులకి అని చెప్పేసి గవర్నమెంట్ కాలేజీలోనే చదువుకున్నాడండి. చదువుకుని ఆ పొలం పని చేస్తూ ఉన్నప్పుడు తనకి డిగ్రీ అయిపోయింది. డిగ్రీ అయిపోయిన తర్వాత పొలం పని చేస్తూ ఉన్నప్పుడు తమ్ముడితో అన్నాడు, తమ్ముడు తమ్ముడు నేను ఇంకా చదువుకోవాలనుందిరా, నేను బాగా చదువుకుంటాను, మన కుటుంబాన్ని మంచిగా చూసుకుంటాను అని అంటే, అన్నయ్య నువ్వు చదువుకోవాలని బాగా ఆశపడుతున్నావు కాబట్టి నువ్వు రేపటి నుంచి పనికి కూడా రావద్దు, ఇంట్లోనే నువ్వు ఉండి చదువుకో అంటే, లేదు నేను పనికి వస్తూనే చదువుకుంటాను ఈ తమ్ముడితో చెప్పి ఇంటికి వెళ్ళిన తర్వాత, పని పూర్తి చేసి ఇంటికి వెళ్ళిన తర్వాత మరి రాత్రంతా కూర్చుని కష్టపడి చదివి నేను ఒక మంచి పెద్ద ఆఫీసర్ని అవ్వాలి, నా తల్లిదండ్రులను బాగా చూసుకోవాలి, నా తమ్ముడిని బాగా చూసుకోవాలి అని వారికి ఉన్నటువంటి చిన్న ఇల్లు, స్పెషల్ రూమ్స్ ఏమీ లేవండి, వారికి ఏ ఫెసిలిటీస్ లేవు. అయినప్పటికీ కూడా తల్లిదండ్రులు ఒక పక్కన మాట్లాడుకుంటున్నా, మరి మంచి చెడ్డ మాట్లాడుకుంటున్నా, మరి తమ్ముడు ఓ పక్కనే మరి పని చేసుకుంటున్నా కూడా తను ఏ డిస్టర్బెన్సు లేకుండా ఏకాగ్రతతో చదివాడండి. చదివి మంచిగా ఎగ్జామ్స్ రాశాడు. చాలా కష్టపడ్డాడు. చక్కటి దైవభక్తి కలిగి ఉన్నాడు. ఎగ్జామ్స్ రాశాడు. తను ఒక మంచి పొజిషన్లో భగవంతుడు నిలబెట్టాడండి. ఏం పొజిషనా అని మీరు అనుకుంటున్నారా? ఏముందండి, ఐఏఎస్ కలెక్టర్గా నిలబడ్డాడండి. అన్ని ఫెసిలిటీస్ ఇస్తే అది చదివేసిన తర్వాత నేను కష్టపడి చదువుకున్నానంటే అది కాదు కానండి, ఇలాంటి పరిస్థితిలో నుండి, మధ్యతరగతి కుటుంబంలో నుండి అన్ని పరిస్థితులను అర్థం చేసుకుంటూ, కూలి పని చేసుకుంటూ, వ్యవసాయ పని చేసుకుంటూ, తల్లిదండ్రులకు సహకరిస్తూ, తల్లిదండ్రుల్ని మరి ఆ కోచింగ్ సెంటర్కి పంపిస్తే డబ్బులు ఎక్కువైపోతాయేమో, ఈ కోచింగ్ సెంటర్కి పంపిస్తే డబ్బులు ఎక్కువైపోతాయేమో అని చెప్పేసి పేపర్లు, మ్యాగజైన్స్, అలాగే ఉన్నటువంటి బుక్స్, సోషల్ మీడియాలో వీడియోలు ఇవన్నీ చూసి చక్కగా విని రేయింపగలు కష్టపడి చదువుకొని మరి తను మంచి ప్రయోజకుడయ్యి ఈరోజు గొప్ప కలెక్టర్ అయ్యాడండి ఆ బాబు. ఆ తల్లిదండ్రులకి ఎంత గర్వమో చూసారా, ఎంత ఘనతో చూసారా? భగవంతుడు కూడా అలాంటి వాళ్ళని చక్కగా హర్షిస్తాడండి, దీవిస్తాడండి. కాబట్టి చిన్నప్పటి నుంచి కూడా మన పిల్లలకి కష్టాలను అలవర్చేటటువంటి విధంగా కష్ట సుఖాలను తెలియచేయాలి. మనం పడే కష్టము, మనము ఎంత కష్టపడితే ప్లేట్లోకి ఆహారం వస్తుంది అనేటటువంటి విషయాలు కూడా బిడ్డలకి తెలియజేసినప్పుడు తల్లిదండ్రుల కష్టం అర్థం చేసుకోగలుగుతారు, తల్లిదండ్రుల యొక్క కష్టాన్ని తెలుసుకోగలుగుతారు. అమ్మో, అమ్మా నాన్న ఇంత కష్టపడితేనే కదా ఆహారం మనకి ప్లేట్లోకి వస్తుంది అనేసి వారు కూడా కష్టాన్ని అర్థం చేసుకోగలుగుతారు. ఏ ఫెసిలిటీస్ ఇవ్వలేదండి ఆ బాబుకి. తండ్రి ఎంతో కష్టపడి మరి ఆ కుటుంబాన్ని లాక్కొచ్చాడు. తల్లి ఎంతో సహాయం చేస్తూ సహకారిగా ఉంటూ కుటుంబాన్ని ముందుకు నడిపించి, ఇద్దరు మగబిడ్డలే అయినప్పటికీ కూడా మా తల్లిదండ్రుల కష్టాన్ని మేము అర్థం చేసుకుని వారిని మేము సన్మానించాలి, వారిని గౌరవించాలి, వారి కష్టానికి తగిన ప్రతిఫలాన్ని మేము ఇవ్వాలి, వారిని సుఖపెట్టాలి, మంచి పేరు కుటుంబానికి తీసుకురావాలి అని చెప్పేసేసి మరి ఆ అబ్బాయి ఎంతో కష్టపడి చదువుకొని ప్రయోజకుడయ్యారండి. చూసారా, ప్రతి ఒక్క తల్లిదండ్రులకి నేనైతే తెలియజేసేటటువంటి విషయం ఏంటంటే, ఈ మెసేజ్ ఎందుకు ఇస్తున్నానంటే, మన బిడ్డలకు కూడా మనము చిన్నప్పటి నుంచి కష్టాలను అలవర్చేటటువంటి విధంగా పెంచాలండి. కష్ట సుఖాలు తెలియకపోతే వారు ఏమాత్రము కూడా తల్లిదండ్రులను అర్థం చేసుకోలేరు, అర్థం చేసుకోరు కూడానండి. ఇలా ఎంతోమంది తల్లిదండ్రులు బాధపడుతూ ఉన్నారు, మరి ఎంతో డిసప్పాయింట్ అవుతూ ఉన్నారు.
ఉదయాన్నే లేచి భగవంతునికి ప్రార్థన చేసుకోగానే మరి అన్ని విషయాల్లోనూ కూడా మరి ఆయన మీద డిపెండ్ అయ్యి ముందుకు సాగిపోతే కనుక ఆ రోజంతటి ప్రణాళికపై కూడా భగవంతుని ఆశీర్వాదాలు కూడా ఉంటాయి. మనము ఈ లోకంలో జీవిస్తున్నాము అంటే ఏదో నామకార్థమైనటువంటి జీవితం కాదు, కానీ ఒక డెడికేషన్తో మనం పనిచేసినప్పుడు దానిలో సక్సెస్ అనేది ఖచ్చితంగా వస్తుంది. సో నేను మీకు కొన్ని సక్సెస్ టిప్స్ కూడా నేను తెలియజేస్తున్నాను. ఆ సక్సెస్ టిప్స్ను కూడా మీరు కనుక ఫాలో చేస్తే కనుక తప్పకుండా విజయం మీ సొంతం అవుతుంది. ప్రతి ఒక్క తల్లిదండ్రులు కూడా ప్రతి ఒక్క కుటుంబంలోనూ మీ బిడ్డలకి మీ కష్టాన్ని తెలియచేయండి. ముందు కష్టం తెలియకుండా పెంచేస్తున్నాను అనుకుంటే రేపు వారికి కష్టం తెలియదండి. రేపు వారు లైఫ్లోకి వచ్చినటువంటి పార్ట్నరు ఇబ్బంది పడిపోతూ ఉంటుంది. కాబట్టి ఆ విధంగా కాకుండా కష్ట సుఖాలను తెలుసుకుని విలువల్ని కలిగి జీవించి ఇతరులను నొప్పించకూడదు అనేటటువంటి విషయాలను గుర్తు చేసుకోవాలండి. నువ్వు సంతోషంగా బ్రతకాలి, మంచిగా బ్రతకాలి అని అంటే కనుక ఎప్పటి పని అప్పుడే చేసుకోవాలండి. ఎక్కడ తీసినటువంటి వస్తువు అక్కడే పెట్టాలి. ఎక్కడ విన్నటువంటి విషయాలు అక్కడే మర్చిపోవాలి. ప్రతి దానిలోనూ కూడా పాజిటివ్ను వెతుక్కోవాలి. నువ్వు ఎప్పుడైతే పాజిటివ్ వెతుక్కుంటూ ఉంటావో నీ లైఫ్ అంతా పాజిటివ్గా క్రియేట్ చేసేస్తాడు భగవంతుడు. ఇది గుర్తుపెట్టుకోవాలి ప్రతి ఒక్కరూ కూడా. మొదటగా మీ లక్ష్యాలను నిర్దేశించుకోండి. సానుకూల ఆలోచనలతో ఉండండి. మిమ్మల్ని మీరు ఛాలెంజ్ చేసుకోండి. ప్రతిరోజు ఎక్సర్సైజ్ చేయండి. వాస్తవంగా ఉండడానికి ప్రయత్నించండి. ప్రతిరోజు కూడా సాధన చేయండి. మీ ఎన్విరాన్మెంట్ని మార్చండి. మీరు మీలాగే ఉండండి. వేరే వాళ్ళ సహాయం తప్పకుండా తీసుకోండి. మీ విజయాన్ని మీరే సెలబ్రేట్ చేసుకోండి.